Hello friends, welcome back to our channel. Friends, ఈరోజు మీ ముందుకి నేనైతే వన్ ట్వంటీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్తో ఒక మంచి ఇల్లు అయితే తీసుకొచ్చానండి. నూట ఇరవై ఐదు గజాలతో ఉన్న ఒక మంచి ఇల్లు అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఈ ఇల్లు వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉండడం అయితే జరుగుతుందండి. నూట ఇరవై ఐదు గజాలతో ఈస్ట్ ఫేసింగ్లో ఈ యొక్క ఇల్లు అయితే ఉండడం అయితే జరుగుతుంది. మరి హౌస్ కన్స్ట్రక్షన్ ఎలా చేశారంటే హండ్రెడ్ స్క్వేర్ yards అయితే ఈ యొక్క ఇల్లు అయితే కన్స్ట్రక్ట్ చేశారండి. మొత్తం అయితే చేయలేదు, కొంచెం ఒక ట్వంటీ ఫైవ్ yards అనేది వెనకలైతే వదిలిపెట్టుకున్నారు ఓనర్స్ వాళ్ళైతే. ఆ ట్వంటీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్లో కూడా మీరు ఒకవేళ తీసుకుంటే కట్టుకొని రెంట్కి వచ్చాను కూడా ఓనర్ అయితే చెప్పడం జరిగింది. మనకి వెనకాల వెస్ట్ ఫేసింగ్లో రోడ్ ఉంటుంది, ముందు ఈస్ట్ ఫేసింగ్లో కూడా రోడ్ ఉన్నట్టయితే నాకైతే ఓనర్ అయితే చెప్పడం జరిగింది. మరి ఇది లొకేషన్ చూసుకుంటే మనకి బాలాపూర్లో నియర్ వెంకటేశ్వరి కాలనీలో అయితే ఉంటుందండి. బాలాపూర్ మనకి ఎలా ఎక్కడి నుంచి వెళ్తామంటే మన్న మల్లమ్మ ఎక్స్ట్రో నుంచి బడాన్పేట రోడ్ వెళ్తుంటే బాలాపూర్ వస్తుందండి. బాలాపూర్లో వెంకటేశ్వర కాలనీలో యొక్క ఇల్లు అయితే సేలింగ్ అయితే రావడం జరిగింది. మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అలానే దీని యొక్క ప్రైస్ చూసుకుంటే తొంభై నుంచి తొంభై మూడు లక్షల లోపు అయితే ఓనర్ అయితే చెప్పడం జరిగింది. ఒక తొంభై నుంచి తొంభై మూడు అంటే రౌండ్ ఫిగర్ ఒక తొంభై లక్షలు అనుకోండి. ఈ తొంభై లక్షలు కూడా మీరు సిట్టింగ్కి వచ్చి కూర్చుంటే ప్రైస్ అనేది నెగోషియబుల్ అయితే ఉంటుందండి. మరి ఇక్కడ రెంట్ పరంగా చూసుకుంటే ఒక ఎయిటీన్ టు నైన్టీన్ థౌజండ్ వరకు వస్తున్నట్టు ఓనర్ అయితే చెప్పడం జరిగింది. గ్రౌండ్ ఫ్లోర్లో టూ బిహెచ్కే ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే ఉంటుంది, పైన కూడా టూ బిహెచ్కే ఉన్నట్టు ఓనర్ అయితే చెప్పడం జరిగింది. మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్క్రిప్షన్ నెంబర్కి కాల్ చేయండి. ఇలా మీ ఇల్లు కూడా అమ్మాలనుకున్నా మనకైతే కాంటాక్ట్ అవ్వచ్చు.